ఈరోజు మేము సరదాగా ఏం చేస్తున్నామంటే చికెన్ fry చేస్తున్నాం అన్నమాట.
చికెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
మేము ఎట్లా నా చికెన్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, వీళ్ళు కూడా ఫ్యాన్సే కాదారా?
చికెన్ వేసింది ఫ్రెండ్స్ ఒకసారి నాలుగు ముక్కలు చికెన్ నాకు బాగుంది.
కాదు, ఎక్కువే చేశాను. చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, మీరు కూడా అట్లా చేయాలి.
అందుకే ఈరోజు చికెన్ చేద్దాం చేస్తున్నాను, నువ్వు వంట చేసుకోవద్దు అని చెప్పింది.
అందుకే ఇంకా
ఎందుకు సరదాగా వీడియో తీద్దామనేసి వీడియో తీస్తున్నాము.
తీస్తున్నాము. ఎట్లా చేయాలో ప్రాసెస్ చూడండి.
చూసేయండి, ప్రాసెస్ చెప్పండి మై.
ఇది బా ఇది వాష్ చేసుకొని నీట్గా చికెన్ తపాల్లో వేసి పెట్టుకున్నాం అనమాట.
బౌల్లో ఫ్రెండ్స్ ఈ పిల్ల చుట్టూ తప్పాలంటుంది.
అది బౌల్ కాదు, తపాలే. వాళ్ళకి
ఊర్లు
బౌల్ అంటే కొంచెం చిన్నగా రౌండ్గా.
నిజాలు చెప్పాలి. ఇది సాల్ట్ ఎంతో మీకు నాకు మెజర్మెంట్స్ ఏం నాకు మెజర్మెంట్స్ ఏం తెలియదు, ఎంత ఎంత వేయాలి క్వాంటిటీ తెలియదు అనమాట.
మా సాల్ట్ అంతా అయిపోతుంది ఫ్రెండ్స్ ఆ పిల్ల.
ఇదేంటిదంటే పసుపు.
తర్వాత పసుపు, మేము పసుపు కొమ్ములు తీసుకొని పట్టించాము, అందుకే పచ్చగా ఉంది పసుపు.
ఇది పసుపు, ఆవు కొమ్ములు ఎద్దు కొమ్ములాగా పసుపు కొమ్ములు
ఇదిగో.
బెటర్. ఇంకా వేసుకొని
చూడండి ఇక్కడ స్టవ్ కనిపించట్లేదు, మేమేం చేయాలో తెలియట్లేదు మాకు.
పర్లేదులే, జస్ట్
ఇలా టార్చ్ చేయి చూపించాలి కదా, సౌండ్ రావాలి.
నేను ఎక్స్పర్ట్ అనమాట. ఎప్పటి నుంచి అంటే కొంతకాలం నుంచి.
అవును, ఈ పిల్ల చికెన్ fry మంచిగా చేసిద్ది, నేనేం బాగా చేస్తా చెప్పవా?
నువ్వు సాంబార్ బాగా చేస్తావురా, వెలిగించు అదే లైటర్.
అల్లాడుంది ఫ్రెండ్స్. ఈ అమ్మాయి ఏమో మా అసిస్టెంట్.
అసిస్టెంట్ కుక్ అన్నీ అందించడానికి వచ్చిందనమాట ఈరోజు, పిచ్చి పిల్ల.
కాదు, లేదు,
నీ దగ్గర పెట్టుకో, నువ్వుగా వంట చేసేది.
ఓకే, దా నువ్వు రారా,
నేను వెలిగిస్తా.
అమ్మ నువ్వేమి రిబ్బన్ కటింగ్ చేయొద్దు లీకి.
రావే బాబు నువ్వు.
ఎస్.
ఓకే, మూత పెట్టేసుకొని మంచిగా వాటర్ అన్నీ అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలి.
ఓకే,
ఈలోపు మనం ఫ్రైలోకి గ్రేవీ కోసము ప్రిపేర్ చేసుకుందాము.
ఏం ప్రి ఏం చేస్తావు?
ఏమేమి కావాలంటే
ఇప్పుడు
అలా
మిక్సీ జార్
కూరగాయలు
అలా తీసుకోవా అందుకో పైన.
కావాలరా, ఫ్యాన్ ఎందుకు, ఏం అన్నీ పచ్చి మసాలా, మసాలా కాదు ఫ్రెండ్స్, మసాలా.
ఓహో పచ్చి మసాలా అలా అక్కడ, అరే డబ్బా అక్కడ ఉందిగా చిన్న జార, అది అదిగో అక్కడ ఇక్కడ.
ఎక్కడ?
ఏ పిల్ల అయింది ఫ్రెండ్స్ ఈ పిల్ల.
Yes friends.
కళ్ళు కాదు కదా ఇది సుబ్బులకి.
Okay. So
ఇదిగో చూపించరా, ఇది మిక్సీ జార్, దీంట్లో వెయ్యి.
ఇప్పుడు వచ్చేసి ఇదా అది మిక్సీ జారు. ఇవేమో ధనియాలు అనమాట. ఎన్ని వేయాలనేది మాత్రం నన్ను అడగండి, ఎన్న మీకు నచ్చినన్ని వేసుకోండి.
ఇదేంది ఈ పిల్ల వంట చూసి ఎవరు చేసుకోవద్దు.
ఏ బాగుంటుంది, నన్ను నమ్మి చేసుకోండి, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇది ఏమేయాలి?
సరిపోతాయా? చాలా సరిపోతాయి.
ఇది నీకు వచ్చా? నువ్వు కూడా యూట్యూబ్లో చూసి కాపీ కొట్టావా?
నాకు ఒక ఆంటీ నేర్పించింది. అయితే స్టార్టింగ్లో మేము అసలు చికెన్ తినేవాళ్ళము తినేవాళ్ళం కాదు తెలుసా. ఎందుకంటే నాకు చేయటం రాదు, వాళ్ళని వీళ్ళని అడుక్కోవాలన్నమాట.
అంటే అందరితో చికెన్ అడుక్కొని తిన్నవా?
నాకు చేసి అట్లా కాదు, చేసి ఇవ్వమని ఎప్పుడన్నా తినాలంటే నాకు చేసి ఇవ్వరా అని అడిగి వాళ్ళ ఇంటికి వచ్చే వరకు వెయిట్ చేసి వాళ్ళతో చేయించుకొని తినాల్సి వచ్చేది స్టార్టింగ్లో. ఇంక ఇట్లా కాదులే.
ఇంకేం వేయాలి నెక్స్ట్?
అల్లము, చిన్నులపాయ, చిన్నులపాయలు వలలేదు, వలుచుకుందాం మనం.
అల్లం ఏది తెచ్చారు? మా ఇంట్లో ఉంది, తెచ్చారు.
ఉంది
ఇది కట్ చేయి.
ఎక్కువ తెస్తే ఏమో తక్కువ, ఎక్కువ తెస్తే ఏమో తక్కువ తేవాలంటే, తక్కువ తెస్తే ఏమో ఎక్కువ.
ఇదిగోండి చిన్న ఉల్లిపాయ రాకపోయినప్పుడు ఇలా దీన్ని గుద్ది ఇలా తీయాలి, ఇలా తీయాలి.
గుద్ది తీయాలన్నమాట.
చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మటన్ చికెన్ చేసేటప్పుడు మాకు ఈ పని చెప్పేవాళ్ళు.
నిజంగా
అయితే ఈ అమ్మాయి చికెన్ నువ్వు కర్రీ చేసుకోవద్దు, నాకు నేను నేను చికెన్ వేసిస్తాను నీకు అనింది. సో ఎలాగో చేస్తున్నాను చేసుకుంటుంది కదా, వీడియో చేద్దామని చెప్పాను నేను.
అవును, చాలా మంది చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు నా చికెన్కి నిజంగానే.
ఏదో నేను పెద్ద పుష్ప అనేమో ఫ్యాన్స్ అందరూ. ఇంకా వచ్చేసి కిట్టు ఆంటీని
కొంతమంది అడిగి చేయించుకుంటారనమాట ఇట్లా చెయ్యమని.
నేను కూడా అడిగాను ఈ అమ్మాయిని చేయమని నాకు మాకు చేసి ఇవ్వవా అని. ఈరోజు ఎందుకు చేస్తున్నావు? ఈరోజు
మా బుడ్డోడు వచ్చాడు,
ఇలా బాబు వచ్చాడు హాస్టల్ నుంచి.
స్కూల్ హాస్టల్ నుంచి వచ్చాడు, వాడు వచ్చాడని చెప్పి చేస్తున్నా.
నైట్ నేను పెళ్ళికి వెళ్ళిన వీడియో పెట్టాను కదా, అయితే అక్కడ పెట్టారు భోజనాలు.
నాకు ఆ ప్లేట్ చూస్తేనే నచ్చింది రా. చీ, నువ్వు రమ్మను, రావాల్సింది, అనవసరంగా రాకుండా.
నేను రమ్మన్నా ఫ్రెండ్స్ ఈ అమ్మాయిని, అయినా కానీ రాలేదు.
ఈసారి వస్తారా?
ప్లేట్ అసలు ఎంత ఉందో ఖాళీ లేకుండా ప్లేట్ నిండా పెట్టారు భోజనాలు. నిదానంగా తినొచ్చాం మేము. ఇంకా బాగుంది అక్కడ. నైట్ మళ్ళీ చెప్పాను కదా, మళ్ళీ చెప్పకూడదు కదా. మేము ఒకసారి మా తోటలోకి వెళ్ళి ఏమన్నా వంట చేసి మీకు చూపిస్తాము.
ఏమన్నా అంటే
ఏదైనా వంట. మా తోటలో పొయ్యి ఉంది
అరే క్లాత్ ఏది?
అక్కడ.
చిన్న చిన్నటికి కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, అన్నీ మనమే నేర్చుకోవాలి.
మా నేను చూపిస్తామా
అట్లా డిపెండ్ అయ్యి అయ్యి చిరాకు వచ్చింది నాకు.
ఇదిగోండి మేము ఎగరేస్తుంది చికెన్ని, కొంచెం పైకి ఎగరేస్తుంది
ఐఎమ్ అగ్రెసిఫైయింగ్ అనమాట,
చూడండి.
మెల్లగా చూడండి.
అగ్రెసిఫైయింగ్ the chicken. Okay, ఇప్పుడు గ్రేవీ కోసం వచ్చేసి ధనియాలు, జీలకర్ర, అల్లం మొత్తము గ్రైండ్ చేయాలన్నమాట.
వెల్లుల్లి, అల్లం అవన్నీసి
చీర అసిస్టెంట్స్ అందరూ నాకు.
మౌన్ కాకని చూపించానా?
అంటే ఇప్పుడు బర్ర అనిపించాలి. మీ ఇంట్లో ఒకవేళ అదే సౌండ్ వచ్చే మిక్సీ లేకపోతే బర్ర అనిపించమని చెప్పి వాళ్ళ ఇదిగో ఇదిగో
అవసరం లేదు. పెట్టింది మా చేపల గిన్నె తెచ్చింది.
నేను దానిలోనే చేస్తాను ఎప్పుడైనా, నాన్ స్టిక్లో అసలు చేయను. ఏంది
స్టవ్ ఫస్ట్ పెట్టకుండా ఇలా చెవి వేయాలి. ఇది మా స్టవ్.
వచ్చిందండి ఆయిల్, అలా ఆయిల్ ఆయిల్
అలా ఆయిల్ అక్క.
అక్క ఇటు వారాలంట అక్క, పెద్ద అక్క.
ఓకే.
ఈ పిల్ల చూసావా ఫ్రెండ్? సంచి
కారం డబ్బా తీస్తే తేలే నేను.
మా ఊర్లో రాములు మందుల సంచి ఉంటుందన్నమాట. ఆ సంచి తెచ్చింది.
రాములు మన సంచి. ఆయిల్ ఎక్కువ ఏం అవసరం లేదు, లైట్గానే పోసుకుందాం ఆయిల్.
కారమా? కారం కూడా అక్కడ ఉంది ట్యాపు
కారం
చివర్లో ఉంది కారం. నీకు గ్లాస్
గ్లాస్ డబ్బాలోనా?
దీంట్లో నుండి ఏవేవో పడ్డాయి ఫ్రెండ్స్.
ఇదేనా?
ఫ్రైడ్ ఆనియన్స్ వేయించినది ఇది.
కింద నొక్కేస్తాను భయం.
కింద కనబడేస్తే ఎత్తిస్తా ఆయిల్ తోట.
ఎత్తుతారులే, ఇబ్బంది ఏం లేదు.
తర్వాత ఏం చేయాలి? దాంట్లో ఆనియన్స్ వేయాలా?
ఆనియన్స్ వేయాలి.
నూనె వేగాక కాగాక
కాగాక వేగాక ఎట్టనో ఉడికాకల్లా.
ఏదైనా ఒకటే కదా.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి.
ఆనియన్స్ అప్పుడు షో కోసం ఇలా ఒకటి, ఇలా ఒకటి, ఇలా ఒకటి
షో చేయటంలో ముందు ఉంటుంది, వెనక్కి చూడరా కొద్దిగా.
అలా షో చేస్తేనే మిక్సీ జార్ పడితే ముఖం మీద పడింది నాకు.
పెట్టి బర్రె తిప్పి ముఖం మీద అంతా పడింది.
చుట్టాలు వచ్చారు మనకి.
చుట్టాలు తాతున్నాడుగా, సర్లే ఇస్తా ఉండు.
ఏంటి
ఫోన్ నాది ఇక్కడ ఉందిరా.
ఇటు వేయాలి మొత్తం ఒకసారి వేయచ్చు కానీ కొంచెం కొంచెం ఎందుకు వేసేది.
షో ఎవడు చేస్తాడు
అదే స్పూనే తేలేదు,
మరి? స్పూన్ they అక్కి, స్పూన్ ఇవ్వ. చేత్తో నాకు స్పూన్ అవసరం లేదు, చేత్తో తిప్పుతా. అక్కి
కమ్మి నీకు ఇవ్వడానికి కదా నీకు
అది మొఖాన పోసుకుండేవు, ఇప్పుడు అల్లం పేస్ట్ పోసుకుంది. అల్లం పేస్ట్ అదే గెంటె,
పూనా గంటనా
పెద్దగా ఉండేది అదా.
అదే అదే ఇప్పుడు అల్లం పేస్ట్ కాబట్టి సరిపోయింది. నూనె అయితే
కాలిపోయాను మనకి.
దీంట్లో పసుపు వేయరా?
ఇప్పుడే ఎందుకు వేస్తారు పసుపు?
అయ్యో నాకెందుకు, నేను వెళ్ళిపోతున్నా.
ఏం వెళ్తున్నావా?
ఒకవేళ మాకు రీల్ ఉంది, చేయాలి.
నేను పోయి బియ్యం అన్నా కడిగి పెట్టాలి.
అడిగిన వాళ్ళు అయిపోయింది కదా, అయిపోయిందిగా. ఈ పిల్ల టమాటాస్ కట్ చేస్తుంది, నేనేమో
కలబెడుతుంది, పెద్ద పెద్ద పని చేస్తుంది అనమాట.
నాకు ఇటు సౌండ్ వస్తే బో ఇష్టం.
అలా పానీపూరి బండ్లు పని చేయరా, బాగా సౌండ్లు చేస్తూ ఉంటుంది.
అవును, రోజు వస్తుంది అది పానీపూరి.
ఎట్లా ఇప్పుడు కొట్టా చూడు, అదే సౌండ్ వచ్చింది. కరెక్ట్గా నాలుగింటికి వస్తాడు మా మా లైన్లో. ఎందుకు అవన్నీ తీస్తున్నా?
ఇది తెగలో పెట్టి
ఇప్పుడు ఆనియన్ అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా దీనిలో వేసేసుకొని మంచిగా దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఏమైందో బియ్యం అయ్యో కొంతమంది పొందినట్టు చేస్తుంది. నాకు భయం వేస్తుంది ఫ్రెండ్స్ ఈ అమ్మాయిని చూస్తుంటే.
ఎవరు నన్ను చూస్తుంటే
నేనైతే సింపుల్ ఇప్పటికి ఎప్పుడో చేస్తుంది.
ఇది చాలా సింపుల్ ప్రాసెస్ రా.
చాలా పెద్ద ప్రాసెస్,
వారిని చాలా బ్యాచిలర్స్ భలే సింపుల్, ఏం ఫ్రై చేసుకుంటే పని లేదు.
చాలా సింపుల్ కాదు.
ఆ పచ్చిది పేస్ట్ వేసుకొని
అప్పుడు కోల్గేట్ కోల్గేట్ క్లోజప్ వేసుకోవచ్చు పేస్ట్.
చెప్పురా వాళ్ళకి.
అది కూడా వేసుకోవచ్చు. పేస్ట్ అనింది కదా ఈ పిల్ల. మసాలా, మసాలా అంటే అల్లది డాబర్ రెడ్, దాంట్లో దినుసు దినుసులు ఉంటాయి కదా, సెన్సోడైన్ వాటి అది మిస్వాక్.
మెస్వాక్ మెస్వాక్ మెస్వాక్. నువ్వు ఆగమ్ములు,
నేను కలుపుతా.
నాకు అందుకే ఇల్లుంటే అసలు చేయబుద్ధి కాదు.
ఇదిగోండి దీన్ని కలపాలి. ఇంకా
దాన్ని రెండు గంటలు ఉంచాలి.
రెండు గంటలు,
బాగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ ఎక్కువైంది యాక్చువల్గా.
నిజంగా రెండు గంటలు ఉంచాలా?
ఒక అరగంట అయినా ఉంచాలి, ఒక అరగంట అయినా ఉంచాలి.
అబద్ధాలు చెప్తుంది,
కాదు, ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది.
సిమ్లో పెట్టేసుకొని మన పని మనం చేసుకుంటా ఉంటే అదే బాయిల్ అవుతూ ఉంటుంది, అదే ఫ్రై అవుతుంది, ఇబ్బంది ఏం లేదు.
అప్పుడు మాడిపోద్ది. ఇంకా ఆపేసేయాలి.
మీరేం భయపడమాకండి. అది అది కొంచెం కుక్ అయిన తర్వాత
యాన్ మిక్సీ జార్ దీని మీద పెట్టింది, తెలివి పాడు కానీ దాని మీద పెట్టు.
ఫ్రై అయి స్టార్ట్ ఈ పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత అంతే, ఎప్పుడు పనులు చేసుకుంటూ ఉంటుంది, పని లేదు పాట లేదు. ఇదంతా మంచి పేస్ట్ అయ్యాక, పేస్ట్ ఫ్రై అయ్యాక
ఉండండి ఫ్రెండ్స్, మీకు పేస్ట్ చూపిస్తాను.
హెల్ప్ కూడా చేయట్లేదు. గాలి అలా వాళ్ళు తిన్ తింటా అంటారు. ఆ పీసెస్ అన్నీ దాంట్లో వేసేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా మంచి కలర్ వచ్చే వరకు,
అవును,
మాడి మెస్ అయ్యే వరకు.
కలర్ అంటే దాన్ని మేకప్ వేయాలి కదా
తేపోరా, మీ ఇంట్లో లేదు ఫౌండేషను.
కలర్.
ఉందా లేదా?
లేదు, ఎక్స్పైర్ అయిపోయింది. ఏమంటే ఇంకా చేస్తా.
వేసే ఫస్ట్ నువ్వు నీకే పెట్టేదైతే ఏమంటావు?
ఓకే,
అదిరిపోద్ది తింటే.
బెదిరిపోదు.
వీడియో చూసిన వాళ్ళు అడుగుతారు చూడు, నాకు నాకు పెట్టలేదే అని. రేపు చేసి ఏరా అంత బాగుంది స్మెల్.
లేదు, చాలా వస్తుంది.
రేపు అడుగుతారు వీడియో చూసి.
అవును, మేడుకోను.
ఆపు ఆపు, నేను ఇంకా
ఇంకా అయిపోయింది.
సరే, ఇంకా ఇది అయిపోయే వరకు వెయిట్ చేయలేములేండి మేము కూడా, మీకు చాలా బోర్ అనిపిస్తుంది.
ఎందుకంటే ఆ పిల్ల వెళ్ళి వాళ్ళ ఇంట్లో అన్నం వండుకోవాలి, నేను వండుకోవాలి.
సో ఇప్పుడు ఇంకా ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాము.
మా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.
రోజు చెప్పించుకుంటున్నారు ఎందుకు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. గంటలో ఆల్ ఉంటుంది, ఆల్ నొక్కితే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకే మీకు వెంటనే వచ్చేస్తాయి.
వస్తాయి షార్ట్స్ వీడియోస్ అన్నీ వస్తాయి. గంట మాత్రం నొక్కటం మర్చిపోకండి.
Bye friends.
bye.
Bye bye friends.